కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఒక హిందువుగా బతకపోతే ఈ దేశం అనేది రేపు పొద్దున సంవత్సరాలు పెట్టి చూడండి మన స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల్లో యాభై ఐదు సంవత్సరాల వరకు మన విద్యాశాఖ మంత్రులుగా సెంట్రల్ గవర్నమెంట్ లో ముస్లింసే ఉన్నారు అందువల్ల మన దేశ చరిత్ర మనకు అంతా కోల్పోయాం ఇకనైనా కళ్ళు తెరవండి ఈ దేశం బాగుపడాలన్నా ఈ దేశం ఐక్యతగా ఉండాలన్నా ఈ దేశం కొనసాగాలన్నా ఈ దేశం హిందూ దేశంగా ఉండాలంటే హిందువులు మాత్రమే పరిపాలించగలగాలి దానికి ఇవాళ హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నారు అలాంటి నాయకులందరికీ కూడా మీరు సంగీభాన్ని తెలియజేయండి ఇవాళ మనకెందుకు లేనిసీలుగా బతకడానికి మీరు సంసిద్ధం అయినట్లే ఒక్కసారి ఆలోచించండి ఇవాళ కానీ మనం దీని మీద ప్రతిఘటించకపోతే ఈ జరుగుతున్న అన్యాయాల మీద ప్రతిఘటించకపోతే రేపు మీకోసం పోరాటం చేసే యువక యువశక్తి అంతా కూడా నిద్రపోతుంది ఆ వేళ మీరు తెలివేసుకున్నా నిద్ర బయటకు వచ్చినా మీకు రక్షణ కరువు అవుతుంది పక్కన పక్క దేశాల్లో చూడండి గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల్లో బంగ్లాదేశ్ లో రెండు కోట్ల మంది హిందువులు ఉంటే ఇవాళ రెండు వేల మందికి వచ్చేసారు అలాగే పాకిస్తాన్ లో కొన్ని కొన్ని కోట్ల మంది హిందువులు ఉంటే ఇవాళ ఆ దేశంలో కొన్ని వందల మంది వచ్చేసారు అలాగే భారతదేశంలో హిందువుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది అదే విధంగా మన తాలకు ఆస్తులకు కానీ మన తాల మనవుడికి కానీ ప్రశ్నార్థక మనమే అవుతున్నాం ఇతరులు కాదు ఇవాళ శ్రీవారి లడ్డు కోసం అన్ని మతస్థులు ఇతర మతస్థులందరూ కూడా నోరు మాట్లాడుతున్నారు కానీ హిందువులుగా మీకు ఏం పోయేకాలం వచ్చింది ఎవరు మాట్లాడరా ఏం కాదు రోగం వచ్చింది మేము కూడాను ఇవాళ్ళు చెప్తున్నాం ఒకరో ఇద్దరు వస్తున్నామంటే శ్రీవారికి సేవకులకు కాదు మేము మీలాగ హిందువులు హిందువులుగా హిందువులు తల దేవుడికే ఇంత రాతికాలు జరుగుతుంటే నోరు మెదపరా నోరు పడిపోయిందా మీకేమైనా దీర్ఘకాలిక రోగాలు ఏమైనా ఉన్నాయా ఈ మౌనం ఏంటి ఎందుకే మీకేమైనా ఇబ్బంది అవుతా ఈ వాటిని కూడా పోరాటం చేయకపోతే ఇంకెంతకని చెప్తారు అందరూ ఇవాళ ప్రభుత్వాలు అనుకూలంగా వచ్చాయి ఇవాళ ప్రజలు అనుకూలంగా ఉన్నారు మీరందరూ పరోక్షంగా ఇది ఈ విషయానికి మద్దతు పలకడం కాదు ప్రత్యక్షంగా రండి రోడ్ల మీదకి రండి మీ నిశం తెలియజేయండి ఇతర మతాల మీద యుద్ధం కాదు దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా మనం మనుగుడు కోసం చేస్తున్న పోరాటంలో మనందరం కూడా భాగస్వామి కాకపోతే మనం మనుగుడు కోసం మనం చేస్తున్న పోరాటంలో మనం భాగస్వామి కాకపోతే రేపు పొద్దున్న మీ అందరి గురించి పోరాటం చేసే యువశక్తి అంతా మౌనంలోకి వెళ్ళిపోతే మీ ఇళ్ల మీద మీ ఆడవాళ్ళ మీద మీ మీద జరిగిన దౌర్జన్యాలకి మీ మీద జరుగుతున్న యుద్ధకాండకి రేపు పొద్దున ఎవరు ఎవరు చెప్తారు ఎవరు నిలబడతారు మీ తరఫుని అని అసంఘటితంగా ఉండకండి సంఘటితంగా కండి నినాదాలు చేయకండి యుద్ధాలు చేయకండి కలిసి మాతో పాటు ప్రయాణం చేయండి ఇలా చేస్తే రేపు పొద్దున్న మీ అందరికీ కూడా ఈ ధర్మం కూడా కాపాడుతుంది ధర్మం రక్షితి రక్షత అన్నారు పెద్దలు సనాతన ధర్మంలో గొప్ప విశిష్టత ఎవరైతే ధర్మాన్ని కాపాడతారో వాళ్ళందరూ కాపాడబడతారు దేవుడు ప్రత్యక్షంగా వచ్చి ఏ మతంలో కూడా కాపాడట్లేదు వాళ్ళు వాళ్ళ ధర్మాలలో కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళందరూ మనుగడు సాధిస్తున్నారు ఓ హిందువులారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి మీ ధర్మాన్ని మీరు కాపాడుకోండి ఇంతకన్నా గొప్పగా చెప్పలేం ఇంతకన్నా బాధగా చెప్పలేం ఇంతకన్నా కష్టంగా చెప్పలేం దయచేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఏం జరుగుతుందని దూరంగా చూడడం కాదు ఒక్కసారి కలవండి మతాన్ని కలిస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంది తద్వారా మీ అందరూ మాట్లాడడానికి అవసరం ప్రతి ఒక్కరు ఈ వారానికో నెలకో పది రోజులకో తిది వార నక్షత్రాలు లెక్క గోవులీకరణం కాదు పూజ చేసే ప్రతమ రాదు నీ దేవుని నువ్వు కాపాడుకో అప్పుడు వస్తుంది సాక్షాత్ దైవంతలకు ప్రసాదం అనే కలిసి జరిగితే మీకు సిగ్గు లేదా మీ అందరికి బుద్ధి లేదా మీరు మనుషుల కారా మీరు హిందువుల కారా మీరు అసలు గణిస్తానికి పుట్టారా లేదా ఇంతవరకు మాట్లాడకపోతాడుగా పటాలు అమ్ముకోవడం కాదు ఆ పటాలను మొక్కే వాళ్ళ గురించే దేవుని గురించి కాదు రెండు ముందుకే భూములు అమ్ముకోవడం కాదు